హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒక సింపుల్ sweet recipe ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ మనకు ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ మనం ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మనం ముందుగా ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము 1 కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. అలానే చిటికెడంత సాల్ట్ వేసుకుందాం. ఇలా మనము స్వీట్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి 4 స్పూన్లు దాకా ఇందులోకి మనము నెయ్యి వేసుకోవాలి. ఇలా మనము నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా మనము ఇందులోకి నెయ్యి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. ఇలా ఈ నెయ్యి అంతా మనకు పిండిలోకంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా అంతా ఒకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ నెయ్యి అంతా మనకు చక్కగా మనకు పిండిలోకంతా బాగా కలిసిపోయింది కదా. ఇలా మనము చేత్తో ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉండకట్టినట్టు రావాలి. ఈ విధంగా అంతా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనము చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండి మనకు చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా ఉండకూడదు, కాస్త మనకు గట్టిగానే ఉండాలి. ఇలా అంతా మనము కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఈ పిండిని మనము పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనము పంచదార పాకాన్ని తయారు చేసుకోవడానికి ఇలా 1 కప్పు దాకా పంచదార తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము 1 కప్పు దాకా పంచదార వేసుకోవాలి. అలానే ఇందులోకి హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పంచదార అంతా కూడా మనకు చక్కగా కరిగిపోయింది కదా. ఈ పాకం మనకు గులాబ్ జాము పాకం లాగా లేదా తీగ పాకం రావాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనకు లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మనకి పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. అలానే ఈ పాకం మనకు కొద్దిగా కలర్ఫుల్గా ఉండడానికి ఇందులోకి ఎల్లో ఫుడ్ కలర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇది మనకు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా అంతా మనకి పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఈ పాకంలో మనము కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఆ నిమ్మరసం వేసుకునే వీడియో స్కిప్ అయిపోయిందండి, ఇందులో మీరు కాస్త నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా ఈ పాకంలో మనము నిమ్మరసం వేసుకోవడం వల్ల స్వీట్ పైన మనకి పంచదార పాకం అంతా క్రిస్టల్గా అవ్వకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పాకాన్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా ఒక పెనంలోకి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాం. ఈ లోపల మనము ముందుగానే మైదా పిండిని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ మైదా పిండిని మనము ఇలా అన్నింటినీ మనము చిన్న చిన్న బాల్స్ లాగా ఈక్వల్గా తయారు చేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఈ సైజులో మనము తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని కాస్త పొడిపిండి చల్లుకుంటూ ఇలా మనము వీలైనంత వరకు కాస్త పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మనము పలుచగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మరీ ఎక్కువ మందంగా లేదు, అలానే పలుచగా లేదు. చూసారు కదండి, ఇలా మనకు వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఇలా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఇలా కాస్త మనము మైదా పిండిని చల్లుకోవాలి. ఇలా మైదా పిండిని చల్లుకొని ఈ విధంగా అంతా ఒకసారి చేత్తో అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్ తీసుకొని ఇలా అంచులు వదిలేసి మిడిల్లో మాత్రమే కట్ చేయాలి. చూసారు కదా, మొత్తం అంతా మనము ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా అంచులు పట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా అంతా దగ్గరకంతా తీసుకోవాలి. ఈ విధంగా మనము చక్కగా రోల్ చేసుకుని ఇలా అంతా మనము అంచుల్ని ఇలా మధ్యలోకి పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని మనము తయారు చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఈ లోపల మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ రోల్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మనము స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకు మంచి కలర్ రావాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పంచదార పాకంలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీటినన్నిటిని మనం ఇలా పంచదార పాకంలోకి వేసుకున్న తర్వాత ఇదే విధంగా మిగిలినవి కూడా మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నిటిని మనము ఫ్రై చేసుకుని ఇలా ఈ పంచదార పాకంలోకి వేసుకొని ఇలా ఒక వైపు నుంచి ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ పంచదార పాకం అంతా స్వీట్కి అంతా చక్కగా పట్టేలాగా మనం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా స్వీట్ అయితే తయారైపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అన్నీ మనకు ఇంట్లో ఉండే వాటితోనే చాలా చక్కగా మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పైనంతా క్రంచీ క్రంచీగా, లోపలంతా సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మీరు ఈ స్వీట్ని ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.